మీరెప్పుడైనా ఆలోచించారా, మన ముఖం ఎందుకు ఫ్లాట్గా ఉంది? మన మెదడు మాత్రం ఇంత పెద్దగా ఎలా అయ్యింది? ఇప్పుడు వినబోయే ఫ్యాక్ట్ మీ మైండ్ బ్లో చేస్తుంది. ఇతర వానరాలతో పోలిస్తే మనిషి మెదడు పరిణామం రెండింతలు ఫాస్ట్గా జరిగిందట. లండన్ యూనివర్సిటీ కాలేజ్ పరిశోధన ప్రకారం మన తల ఆకృతి గొరిల్లాలు, చింపాంజీలు లాంటి 7 వానర జాతుల కంటే దాదాపు రెట్టింపు వేగంతో మారింది. వాటికి పెద్ద ముఖాలు, చిన్న బ్రెయిన్ కేసులు ఉంటాయి. కానీ మనిషికి మాత్రం చిన్న ఫ్లాట్ ఫేస్, పెద్ద గుండ్రటి తల వచ్చింది. కానీ అసలు విషయం ఏంటంటే, ఇది కేవలం బ్రెయిన్ సైజ్ పెరగడం వల్ల మాత్రమే కాదు, మన సోషల్ లైఫ్ కూడా దీనికి పెద్ద కారణం. ఉదాహరణకు గొరిల్లాల్లో తల మీద ఉండే పెద్ద శిఖరం లాంటి ఆకారం వాటి సోషల్ స్టేటస్, బలం చూపిస్తుంది. మనుషులు నవ్వడం, ఏడవడం, కోపంగా చూడడం. కానీ మనుషుల విషయానికొస్తే మన ముఖమే ఒక పవర్ఫుల్ కమ్యూనికేషన్ టూల్ అయింది. మాటల కంటే ఎక్కువగా మన ఫీలింగ్స్ని చూపించడానికి మన ఫేస్ మారింది. అందుకే అది సాఫ్ట్గా, ఫ్లాట్గా, ఎన్నో ఎక్స్ప్రెషన్స్ పలికించేలా తయారైంది. సో మనిషి పరిణామం అంటే ఒట్టి బ్రెయిన్ సైజ్ పెరగడం కాదు, అది ఆలోచన, కోఆపరేషన్ అన్నీ కలిసిన ఒక యునీక్ కాంబినేషన్. ఇలా బయాలజీ, సోషల్ లైఫ్ రెండూ కలిసి మనల్ని మిగతా వానరాలన్నిటికంటే స్పెషల్గా మార్చాయి. ఇంకా మరిన్ని ఫ్యాక్ట్స్ కోసం మా unbelievable facts ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.